హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఇవాళ మంగళవారం. మార్కెట్ అయితే బాగా హడావిడి లేదండి. తేజ కూడా బాగా స్లో చేశారు. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చెబుతాను. అరైవల్స్ అదే పెడుతూనే ఉన్నారండి. ఎనభై నుంచి లక్ష లోపే ఉంటాయి, క్వాలిటీలు లేవు. అన్నీ మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, చెత్త క్వాలిటీలు, బిఎఫ్ రకాలు, కచరా క్వాలిటీలు ఇవే ఎక్కువ కనబడుతున్నాయి మార్కెట్లో. పెద్ద హడావుడి లేదండి వాటికి. కొద్దిగా మంచి రకాలు, సీడ్ రకాలు మంచి రకాలైనా అడుగుతున్నారు కానీ మరి ఇవి ఈ మరీ మరీ కచరా రకాలు కష్టంగా ఉంది. అంటే పోతాయి, పోయే రేట్లు పోతున్నాయి. అందరూ లేరు కొనేవాళ్ళు, దాన్ని ఎక్కువ ఉన్నాయి అయ్యే మార్కెట్లో. ఇంకా రిక్వెస్ట్ అనుకోండి, నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతున్నాను. తగ్గినప్పుడు నిన్న మార్కెట్ ఇవాళ ఎందుకు లేదు అని చెప్పి అడగబాకండి. రోజుకి ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతున్నాను. రిక్వెస్ట్ చివరిదాకా చూసి లైక్ చేయండి. ముందుగా మనకు కర్నూలు డీడీలు డీలక్స్లు ఎక్కడ పెట్టట్లేదు. అది లాస్ట్ ఇయర్ కూడా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ పదివేల నుంచి పన్నెండు వేలు తెలపర రకాలు తగులుతున్నాయి, అయ్యే ఉన్నాయి మార్కెట్లో. ఈ సంవత్సరానికి బెస్ట్ చూశాను ఒక లాట్, అది కూడా ఒకే లాటు, పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదమూడు వేలు పదమూడు వేల వందలు ఒకలైతే పద్నాలుగు వేలు బెస్ట్ వేశారు. అది కూడా పర్లేదు, రంగు బాగుంది ఈ సంవత్సరాన్ని. సైజ్ తక్కువైనా కలర్ బాగుంది ఈ సంవత్సరానికి కర్నూలు డీడీ. ఇక నంబర్ ఫైవ్ విషయానికి వస్తే నంబర్ ఫైవ్ మార్కెట్లో డీలక్స్లు బా అసలు లేవండి, దారుణం అసలు. అసలు ఆడ కనపట్లేదు డీలక్స్లు. అన్ని మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కర్ణాటక ఆ రకాలే కనపడ్డాయి. బిఎఫ్లు అంటే అండి నేను సపరేట్ వీడియో పెడతాను మీకు, మళ్ళీ ఈ సంవత్సరానికి చెబుతున్నాను. మీడియాలు పన్నెండు వేలు నుంచి మీడియం బెస్ట్ రకాలు శుద్ధంగా ఉంటే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు దాకా పోతున్నాయి. వాటిలో కర్ణాటక కూడా ఉన్నాయి బెస్ట్ రకాలు, ముడత తగులుతాయి కాబట్టి కర్ణాటక. మీకు వీడియో పెడతాను చూడండి. బెస్ట్ పదిహేను వేలు నుంచి పదహారు వేలు, బెస్ట్ ప్లస్ పదహారు వేల ఐదు వందలే చూశాను. డీలక్స్ నాకు కనపడలే number five. One zero eight one Suvarna Byadgi మీరు నమ్మరుగానండి, ఎక్కడ సేల్ అవ్వట్లా. ప్రతిరోజు నేను చూస్తూనే ఉన్నాను, రెండు మూడు షాపులలో ఉన్నాయి, అడగట్లా. మామూలుగా మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి, పదివేలు పదకొండు వేలు అడుగుతున్నారు మంచి రకాలు. తెలుసు కాబట్టి ఉన్నది చెబుతున్నా మీకు. దాని తర్వాత త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ వచ్చేసి లాస్ట్ ఇయర్ అయితే మీకు తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు మధ్యలో పోవచ్చు బెస్ట్ని బట్టి. ఈ సంవత్సరాన్ని మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు అండి, బాగానే ఉంటాయి మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ రకాలు ఉన్నాయి, సైజ్ తక్కువ రకాలు అయితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, బెస్ట్ ప్లస్ పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు చూశాను. అయితే సూపర్ డీలక్స్ కాదండి, డీలక్స్ పదిహేడు వేలు చూశానండి త్రీ ఫోర్ వన్ ఈ సంవత్సరానికి. దాని తర్వాత డబల్ మన double five three one Syngenta Byadgi వచ్చేసి లాస్ట్ ఇయర్ తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు దాకా పోతున్నాయి మచ్చకాయలు దాన్ని బట్టి. ఈ సంవత్సరానికి మీడియం బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పద్నాలుగు వేలు అండి double five three one. Two seven three Kubera ఇవాళ అంత స్పీడ్గా లేదు. బెస్ట్లు చూశాను Kubera two seventy three. Medium బెస్ట్లు అయితే పదమూడు వేలు, బెస్ట్లు పద్నాలుగు వేలు చూశాను. డీలక్స్ పదిహేను వేలు అంటున్నారు, కాకపోతే బేరాలు అవలా, పదిహేను వేలు అడిగారంట, బేరాలు అవలా, వాస్తవం చెబుతున్నాను మీకు.
ఇక ఆర్మూరి విషయానికి వస్తే ఆర్మూరి వాళ్ళ కొద్దిగా నాకు కొన్నారండి, నిన్నైతే అది కూడా లేదు. మీడియాలు మరీ కచరా క్వాలిటీ అంటే పదివేలు నుంచి మీడియాలు పన్నెండు వేలు శుద్ధంగా ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు చూశాను. సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్ పద్నాలుగు వేలు చూశాను ఆర్మూరి. ఇవాళ కొన్నారు, ఎక్స్పోర్ట్ వాళ్ళు ఉన్నారండి. ఇవాళ ఆర్మూర్ ఎక్స్పోర్ట్ వాళ్ళు అడిగారు, నేను చూశాను చెబుతున్నాను. ఇక shark one Genie two six two six బెస్ట్లు, మీడియం బెస్ట్లు అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ పదహారు వేలు, డీలక్స్ పద పదిహేడు వేలు అయిందండి. షార్క్ వన్ బాగానే పోతున్నాయి, ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా కొంటున్నారు. దాని తర్వాత Romi two six best medium బెస్ట్లు అండి పదిహేను వేలు నుంచి పదహారు వేలు, బెస్ట్ పదిహేడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేలు చూశానండి ఇవాళ. మరి పద్దెనిమిది వేలు వేస్తారండి, అంత క్వాలిటీ అది. రైతు కూడా పద్దెనిమిది వేలు అయితేనే ఇస్తానన్నారు, పదిహేడు వేల ఐదు వందలు ఇచ్చారు, పద్దెనిమిది వేలు అయితేనే ఇస్తానంటున్నాడు. సూపర్గా ఉంది క్వాలిటీ. ఇక క్లాసిక్ విషయానికి వస్తే మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు నుంచి పన్నెండు వేలు, బెస్ట్లు బెస్ట్ అయినా డీలక్స్ అయినా నాకు తెలిసి పదమూడు వేలు నుంచి అవట్లా క్లాసిక్లు. Two seven five, two seven nine ఈ సినర్జీలు ఇవన్నీ కూడా తొమ్మిది వేలు నుంచి పన్నెండు వేలు అడుగుతున్నారండి మ్యాక్సిమంగా. వాస్తవం చెబుతున్నాను మీకు, నేను చూసింది చెబుతున్నా, అది కూడా బెస్ట్లు. ఇంకా ఎల్లో గోల్డ్ లావు టైప్ ఆరెంజ్ టైప్ అయితే పన్నెండు వేలు పదమూడు వేలు అడిగారు. ఎల్లో గోల్డ్ అయితే పద్నాలుగు వేలు నుంచి పదిహేడు వేలు దాకా ఉందండి. టూ జీరో ఫోర్ త్రీ ఎక్కడ సేల్ అవ్వలేదు, మీడియాలు సేల్స్ అవుతున్నాయి. పదివేల రకాలు, పదకొండు వేలు మీడియం బెస్ట్ అవుతున్నాయి. బెస్ట్ డీలక్స్ అసలు కష్టం అండి మార్కెట్లో టూ జీరో ఫోర్ త్రీ అట్లా. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం సైజ్ తక్కువ రకాలు ఉంటే పదివేలు నుంచి పన్నెండు పదివేలు పదకొండు వేలు దాకా పోతున్నాయి మీడియాలో. వీడియో పెడతాను చూడండి. మీడియం బెస్ట్ రకాలు అంటే పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు. బెస్ట్ నేను చూసింది బెస్ట్ ఏనండి, డీలక్స్ కాదు, పదిహేను వేలు ఎక్కడ నాకు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు అండి బెస్ట్లు, డీలక్స్ కనపడలా. Three thirty four super ten slow అయిపోతే అది కూడా స్లో అయిపోయిందండి. క్లాసిక్ అయినా అంతే, టూ సెవెన్లు అయినా సినర్జీలు అయినా అంతే, వాటికి డిమాండ్ ఉంటే వీటికి డిమాండ్ ఉంటాయి. ఇక త్రీ థర్టీ ఫోర్ మార్కెట్లో బిఎఫ్ రకాలు లాస్ట్ ఇయర్ అండి, రంగులు బాగుంటేనే మీడియం మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు అయింది, పదమూడు వేలు అవట్ల. పదమూడు వేలు అంటే బెస్ట్ ప్లస్లు ఉంటే పదమూడు వేలు పోతాయి పోతాయి లాస్ట్ ఇయర్ మంచి క్వాలిటీలు అయితే. అది కూడా తలపర తలపర కనబడుతుందండి వాళ్ళకి. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకు కొంటున్నారు కొలంబో పార్టీలు, శ్రీలంక పార్టీలు. ఈ సంవత్సరానికి మీడియాలు పదివేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పదమూడు వేలు నుంచి పదమూడు వేల ఐదు వందలు అతి కష్టం మీద మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు అండి. బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పది పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు. బెస్ట్ ప్లస్ అయితే పదిహేను వేల ఐదు వందలు. Three thirty four super deluxe పదహారు వేలు. సూపర్ టెన్ బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్, పదహారు వేలు దాకా ఇస్తున్నారు best plus super ten. Deluxe పదహారు వేల ఐదు వందలు. సుపీరియర్ క్వాలిటీ ఎక్కడన్నా ఒక పాతి బస్తాలు చిన్న చిన్న లాట్లు చిల్లరోళ్ళు కొంటున్నారు పదిహేడు వేలు ఎక్సలెంట్ క్వాలిటీ సూపర్ టెన్.
అతి కష్టం మీద ఉంది అది కూడా. ఇక తేజ అండి, మార్కెట్ తేజ ఇవాళ బాగా స్లో చేశారు డీలక్స్ రకానికి, సూపర్ డీలక్స్ రకానికి. మామూలుగా మీడియాలు మీడియం బెస్ట్ రకాలకి ఏం పెద్ద తగల, బెస్ట్కి కూడా ఏం పెద్ద తగల, సూపర్ డీలక్స్ మాత్రం తగ్గిందండి వాస్తవం. పిక్కలు మీడియాలు పదివేలు నుంచి పద్నాలుగు వేలు అండి. మీడియంలోనే మంచి రకాలైతే మీడియంలోనే మంచి రకాలైతే పదిహేను వేలు, మీడియం బెస్ట్ రకాలు పదహారు వేలు నుంచి పదిహేడు వేలు దాకా పోతున్నాయి. బెస్ట్లు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, డీలక్స్ పంతొమ్మిది వేలు, సూపర్ డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందలే చూశాను. ఇరవై వేలు ఇవాళ కష్టం అండి మార్కెట్లో, కష్టం అండి ఇవాళ మార్కెట్లో ఇరవై వేలు తేజ చూడలేదు నేను, ఎక్కడ చూడలే. నిన్న కూడా అవ్వలేదన్నారండి మచ్చలు, మరి రైతులు కొంతమంది ఇవ్వలేదన్నారు, కొంతమంది ఏమో పార్టీలో క్యాన్సిల్ చేశానన్నారు. వాస్తవం జరిగింది అది, నిన్న జరిగింది చెప్పాను నేను. ఇంకా తేజ తాలు వచ్చేసి పదివేలు, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు రెగ్యులర్గా జరిగితే, కలగలుపులు పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అవుతాయి. షార్క్ తాలు అయితే తొమ్మిది వేలు నుంచి తేజ తాళ్ళలాగా ఉంటే పదివేలు, టూ సిక్స్ తాలు అయితే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, ఆర్మూర్ తాలు అయితే ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు. సీడ్ తాళండి మీడియాలు నాలుగు వేలు నుంచి లేట్ వేసేయండి, నాలుగు వేలు నుంచి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, శుద్ధంగా ఉంటే ఆరు వేలు. డీలక్స్ అయితే ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు సీడ్ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు అట్టాడి. ఇంకా తర్వాత ఈ సింజెంటా తాలు కూడా అంతే, బ్యాడీ తాలు అయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ తాలు ఐదు వేలు నుంచి ఆరు వేలే, సింజెంటా తాలు కూడా ఐదు వేలు నుంచి ఏడు వేలు దాకా పోతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ తాలు వచ్చేసి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు బాగా జరిగినాయి. కలగలుపుల తాలు ఏడు వేల ఐదు వందలు అయింది. సో మార్కెట్ ఇదండి ఇవాళ తేజ భాషలో అయింది. చివరి దాకా చూడండి, నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతున్నాను. చివరి దాకా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్ మీ పడుతూ మీ ముందుంటాను. బాయ్.